ఇప్పటికీ అందరికీ తెలుసు. ఉద్యోగుల నియామకాల విషయంలో కావచ్చు, లేదా జీతాలు ఇచ్చే విషయంలో కావచ్చు, లేదా విద్యా అభివృద్ధికి సంబంధించిన నిర్ణయాల విషయంలో కావచ్చు, ఒక పాజిటివ్ దృక్పథంతో ఈ ప్రభుత్వం ఉన్నది. అయితే నాకు తెలిసినంత మటుకు ఒక సమస్య మాత్రం ఉత్పన్నమవుతుంది. ఎందుకంటే హైకోర్టు అనుకుంటా కాంట్రాక్టర్ ఎంప్లాయీస్ను రెగ్యులరైజ్ చేయడం అనేది చట్టవిరుద్ధం, చేయొద్దు అని చెప్పి ఒక జడ్జిమెంట్ కూడా వచ్చినట్టు నేను పేపర్లో చదివాను. ఇంకా పూర్తి డీటెయిల్స్ అంటే నాకు నాకు తెలిసింది చెప్తున్నాను. అది కూడా ఒక టెక్నికల్ ఇష్యూస్ కూడా అడ్డం వస్తున్నాయి కొన్నిటికి. ఏదేమైనా ఒకటి మాత్రం, ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, ఇది ప్రజల ప్రభుత్వం. మరీ ముఖ్యంగా ఉద్యోగస్తులు కాంట్రాక్ట్ వర్కర్ దగ్గర నుండి మొదలు పెడితే పర్మనెంట్ ఎంప్లాయీస్ వరకు కూడా ఈ ప్ర మార్పు కోరుకున్నారు. ఆ మార్పు యొక్క కారణంతో ఈరోజు ప్రజాప్రభుత్వం అధికారంలో ఉన్నది. తప్పకుండా సమస్యను ఇప్పటికే, ఎందుకంటే అన్ని విభాగాల నుండి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి సమస్య పోతుంది. ఇంటెలిజెన్స్ ద్వారా కావచ్చు, మీ నాయకుల ద్వారా కావచ్చు, మీ స్టేట్ లీడర్ల విషయం ద్వారా కూడా, అదేవిధంగా ప్రజాప్రతినిధుల దృష్టిలో కూడా ద్వారా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళింది. సందర్భాన్ని బట్టి అవకాశం వచ్చినప్పుడు నేను కూడా తప్పకుండా మీ యొక్క డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో, మీ యొక్క డిమాండ్స్ అనే దానికన్నా మీ యొక్క పరిస్థితులను బట్టి మీ హక్కుల గురించి మీరు ఏదైతే పోరాటం చేస్తున్నారో తప్పకుండా ఈ ప్రభుత్వము సానుకూలంగా ఉంటుంది. అల్టిమేట్గా అన్ని చట్టపరమైన విషయాలను కూడా దృష్టిలో పెట్టుకొని ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరుగుతుంది. రెండు ఉంటుంది, ఒకటి చట్టపరమైన పరిస్థితులు, రెండోది ఆర్థికపరమైన పరిస్థితులు. ఈ రెండింటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఒక్కొక్కటి సమస్య పరిష్కరించే దిశలో ఈ ప్రభుత్వం ఉన్నది. తప్పకుండా నేను కూడా నా వంతుగా నేను కృషి చేస్తాను. Thank you. అందరికీ నమస్తే అమ్మా.